అట్టహాసంగా నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు రాష్ట్ర భవిష్యత్తుకు ఆశాకిరణం నారా లోకేష్ బాబేనని రాజంపేట టీడీపీ నాయకులు మేడ విజయశేఖర్ రెడ్డి అన్నారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు మంగళవారం రోజు అట్టహాసంగా నిర్వహించారు. జాతీయ రహదారి వద్ద గల మేడ రాజశేఖర్ రెడ్డి తన కార్యాలయంలో భారీ కేక్ కట్ చేసి నాయకులు, అభిమానులు, కార్యకర్తల నడుమ ఘనంగా వేడుకలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులకు, బాలింతలకు, రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యావంతుడు, మేధావి, నిరంతర శ్రమజీవి అయిన లోకేష్ బాబు నాయకత్వం రాష్ట్రానికి అవసరమని, యువగళం పాదయాత్రను పోలీసులతో ప్రభుత్వం అడుగడుగునా అడ్డుకున్న మొక్కవని దీక్షతోని విజయవంతంగా ముగించిన ధీరుడు లోకేష్ బాబు అని కొనియాడారు. ప్రజలు ఆదరిస్తున్న టీడీపీ మేనిఫెస్టో రూపకల్పన వెనుక లోకేష్ కృషి ఉందని తెలిపారు. అటువంటి విజన్ ఉన్న నాయకుడు మన రాష్ట్రంలో ఉండడం తెలుగుదేశం పార్టీకి కాకుండా రాష్ట్ర ప్రజానికానికి కూడా అత్యంత ఆవశ్యకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఆరు మండలాల ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఈరోజు నారా లోకేష్ జన్మదినం అని చేయండి.
ఇది ఒకటి పెడితే చాలు, మిగతా వాళ్ళు.
Happy birthday your young and visionary leader Nara Lokesh garu.
Nara Lokesh నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం.
కొత్త కొత్త విషయాలను రూప రూపకల్పన చేస్తున్నారు. మీరు ఒక్కసారి చూస్తే ఈ రోజు మనకిచ్చిన మేనిఫెస్టో ఆరు సూపర్ సిక్స్ ఏదైతే పథకాలు ఉన్నాయో దాంట్లో యువగళం అని ఒక పథకాన్ని పెట్టారు. దాని ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టించాలని తన ఆశయంగా పెట్టుకున్న వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. అట్లాగే అట్లాగే ప్రతి అక్క చెల్లెమ్మలకు ఈరోజు మనకి బస్సులో టికెట్ లేకుండా ప్రయాణించడానికి, అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఆడపిల్ల కూడా, అమ్మాయికి ప్రతి అమ్మాయికి కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటితే పదిహేను వందల రూపాయలు ఈరోజు డబ్బులు వేసే విధంగా ఇవన్నీ కూడా ప్రధాన రూపకర్త, ప్రధాన సలహాదారు మన చంద్రబాబు నాయుడు గారికి శ్రీ నారా లోకేష్ బాబు గారి బాబు గారు అని చెప్పక తప్పదు. అలాంటి మా గొప్ప వ్యక్తి మన సిబిఎన్ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి పుట్టడం, ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో రాజకీయం చేయడం మనందరికీ సంబంధించిన వరంగా కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కొంతమంది విమర్శకులు చాలా చాలా మాట్లాడారు. రెండు వేల పది నుంచి కూడా కొంతమంది వైకాపా నాయకులు, కొంతమంది బీజేపీ వాళ్ళు మన నాయకుల గురించి కొన్ని మాటలు మాట్లాడారు. వాటన్నిటి కూడా పటాపంచలు చేశారు ఈరోజు యువగళం పాదయాత్రతో. ఎక్కడా కూడా వెనకంజ వేయలేదు. పోలీసులు ఎంత ఇబ్బంది పెట్టినా, వైకాపా నాయకులు ఎన్ని మాట్లాడినా, ఏ రకంగా జనాన్ని ఇబ్బంది పెట్టినా ఎక్కడా వెనక్కి తగ్గలా. ప్రతి ఊర్లో తిరగబడ్డాడు. అవసరం మైకి ఎక్కపోతే కూడా స్టూల్ మీదకి ఎక్కి మాట్లాడిన రోజులు మేము చూసాం. అలాంటి ఒక కమిట్మెంట్, ఒక హార్డ్ వర్క్, ఒక డెడికేషన్, ధైర్యం, అన్నింటికి మించి ధైర్యం చాలా అవసరం రాజకీయాల్లో. ఈ రోజున్న రాజకీయాల్లో ధైర్యం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వైకాపా నాయకులు చేస్తున్న దురాఘాతాలు, ఈ దురాక్రమణలు, అరాచకాలను ఎదుర్కోవాలంటే ధైర్యం చాలా అవసరం. అలా ఆ ధైర్యాన్ని ప్రతి ఊరిలోనూ ప్రదర్శించాడు. కుప్పం మొదలుకొని ఇచ్చ విశాఖపట్నం వరకు ప్రతి దగ్గర ఆయన ఇబ్బంది పెట్టిన వాస్తవాలు మీరే చూశారు టీవీల్లో. అలాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ప్రతి పోలీసు వాళ్ళు కావచ్చు, అట్లాగే వైకాపా నాయకులు కావచ్చు, కఠినంగా ఎదుర్కొని, ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగి ఈ రోజు రాష్ట్రం అంతా జయహో టీడీపీ, జయహో చంద్రబాబు నాయుడు అని అంటున్నారంటే దానికి ప్రధానమైన కారణం కూడా శ్రీ నారా లోకేష్ బాబు గారని కూడా ఈ రోజు మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో, రాబోయే మూడు నెలల్లో నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేము వైకాపా పార్టీని ఎదుర్కొంటాం. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నూట యాభై సీట్లకు పైబడి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవాలంటే నారా లోకేష్ బాబు గారి నాయకత్వం ఈ పార్టీ కావచ్చు, అట్లాగే రాష్ట్రానికి కావచ్చు ఎంతో అవసరమని కూడా మరొక్కసారి అందరికీ తెలియజేస్తూ, ఆయన మరిన్ని పుట్టినరోజులు బాగా ఇంతే హ్యాపీగా, ఇంతే ఆనందంగా జరుపుకోవాలా. ఈ మీ నాయకత్వం మాకు చాలా అవసరం. ఈ రాష్ట్రం మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఈ రాష్ట్రానికి మీ నాయకత్వం అవసరం కూడా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మీ మేడా విజయశేఖర్ రెడ్డి, రాజంపేట.